ఇప్పుడు నాగార్జున గారిని కానీ లేకపోతే మీకు పర్సనల్ గా ఇంతకన్నా బెటర్ చేసి ఉంటే బాగుండేది ఈ సీన్స్ లేకపోతే ఈ ఈ ఎపిసోడ్ను ఇలా మార్చుంటే బాగుండేది ఇంకా బెటర్గా ఉండేది అని అనిపించింది ఏదైనా ఉందండి మీకు యు ఆర్ హ్యాపీలీ డన్ విత్ దిస్ ఈ వెర్షన్ ఇంతే ఇదే బెస్ట్ అని చెప్పగలరా ఈ వర్షన్ అయితే ఇదే బెస్ట్ అండి బేసిక్గా అంటే ఎనీ ఎనీథింగ్ ఎనీ మేకర్కి నాకు తెలిసి ఎనీ ఎనీ డైరెక్టర్ కానీ ఎనీ కానీ చూసుకున్న తర్వాత ఎప్పుడు అరే ఇది బెటర్ చేయొచ్చా అది బెటర్ చేయచ్చా ఇది బెటర్ చేయచ్చా ఇంకా బెటర్ చేయొచ్చా అని ఎవ్రీ ఎవ్రీ డే అసలు షూట్ తర్వాత ఆ రోజు రాత్రే అరే అనిపిస్తూ ఉంటుంది అప్పుడు ఒక సో అది దాన్ని దాన్ని ఎవరు ఏం ఏం చేయడం అది ఇన్ జనరల్ చెప్తున్నాను ఈ సినిమాకి అయితే నాకు టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫైడ్ అంటే అసలు ఇది ఇది చాలా మటుకు మేము అంటే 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 అనితర సాధ్యం లాంటి లొకేషన్స్ చేసాం యాక్చువల్ అంటే అది ధనుష్ హెల్ప్ నాగార్జున గారు హెల్ప్ రష్మి గారు హెల్ప్ తోటి సో నాకు అసలు ఏ కంప్లైంట్ లేదు వెరీ హ్యాపీ అది దీని మీద పాపులర్ పాయింట్ ఏంటంటే ఇంత హిట్ అయిన తర్వాత నాగార్జున గారి క్యారెక్టర్ని లాస్ట్ లో కట్ చేసేటప్పుడు ఆ ఆర్క్ ఎక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఏమయ్యారో తెలియదు ఎందుకంటే మన తెలుగు ఆడియన్స్ ఎక్కువ నాగార్జున గారితో కనెక్ట్ అవుతారు కదా దే అప్రిషియేటెడ్ ధనుష్ ఫంటాస్టిక్ గా చేశాడు ఇంకా చిరంజీవి లాంటి ఆయన అక్కడ నిలబడి ఇంకా ధనుష్ తప్పితే ఇండియాలో ఎవడు చేయలేడి క్యారెక్టర్ అన్నారు బట్ మన తెలుగు ఆడియన్స్ వరల్డ్ ఎక్కడున్నా కూడా నాగార్జున గారికి ఎక్కువ కనెక్ట్ అవుతారు నాగార్జున గారి క్యారెక్టర్ సరైన ఫినిషింగ్ లేదు ఆ ఫ్యామిలీ ఏమైందో తెలీదు ఇంత మూడు గంటల సినిమా కూడా దానికి ఎక్కడో జస్టిఫికేషన్ జరగలేదు అని ఒక పాపులర్ క్రిటిసిజం సార్ మీరు ఎకడమిక్ గానే మాట్లాడండి రచయితగా మీరు ఎందుకు దాన్ని ముట్టుకోలేదు ఇది చాలనుకున్నారా బేసిక్గా అంటే నా రోజున క్యారెక్టర్ కి పర్ఫెక్ట్ క్లోజర్ అండి నా ఫ్యామిలీ ఫ్యామిలీకి చేయలేదు బేసిక్ అంటే ఆయన ఆయన అంతకంటే అంటే అంటే అత్యంత అంటే ఇది ఒక సాక్రిఫైసింగ్ క్యారెక్టర్ అంటే తన అది చూసి ఇంకా నేను రియలైజ్ అయ్యి తన తన ప్రాణం అడ్డేసి నేను ఓబి చేస్తా అంటా అన్న తర్వాత ఇంకా ఇంకా వేరే ఇంకేం చూడరండి అది ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ దుబాయ్లో ఏం చేస్తున్నారు అనేది ఐ డోంట్ థింక్ ఇట్ ఇస్ అది అన్ని ఆఫ్టర్ థాట్స్ అవుతాయి అంటే ఒక పర్సన్ అట్లా అంటే పంపించాడు పంపించి నేను చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏమైంది అనేది తీసుకుంటే ఇంకా అది వేరే స్టోరీ అవుతుంది సి ఒక టవరింగ్ పర్సనాలిటీ సినిమా అంతా సిబిఐ ఆఫీసర్గా మత అంతర్మతంతో ఫుల్ కాన్ఫ్లిక్ట్ కాన్ఫ్లిక్టెడ్ ఇండివిజువల్ ఆ కాన్ఫ్లిక్ట్ తోటి అత్యద్భుతంగా చేసి ఏడ్పించి ఏడ్చి తన ఏడ్చి తన బాధపడి ఆ గిల్డ్ తోటి ముందుకెళ్తూ లాస్ట్ కి అంటే ప్రాణాలు ఏర్పించే తర్వాత ఇంకా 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 దాని తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళకి ఏమైంది అంటే అది అది ఆఫ్టర్ థాట్స్ అవుతాయి అండి అంటే ఇప్పుడు సినిమా తర్వాత ఇద్దరు టూ అంటున్నారు దానిలో చూపిస్తారా అండ్ ఇంకా అలాంటివి అన్ని అన్ని అంటే దోస్ కైండ్ ఆ స్పెక్యులేషన్స్ బేసిక్ బట్ క్యారెక్టర్ సినిమా రౌండ్ ఆఫ్ గా ఇతన్ క్యారెక్టర్ రౌండ్ పర్ఫెక్ట్ మోస్ట్ రౌండెడ్ అంతేనాబే టూ నేనైతే అనుకోవట్లేదు ఒక కథ తర్వాత కథనే కథ ఇప్పుడు అసలు ఈ కథ సీక్వల్ వేరే కథ కూడా నాకు ఇది యాక్చువల్లీ సో నాకు అసలు కంప్లీట్లీ బ్లాంక్ అవుతాను నేను సో ఒక ఇంకా మళ్ళీ ఒక ఆరు నెలలు ఇటువంటి తిరిగి ఏదో ఏదో తడితే అప్పుడు దాని ఏదో దాన్ని మళ్ళీ అంటే మీరు మళ్ళీ ఒక అంటే మీరు కొంచెం మీరు నాకు అర్థమైనంత వరకు ఒక సినిమా అయిపోయిన తర్వాత ఇంకా దాంతో మీరు కటీఫ్ నెక్స్ట్ లోకి వెళ్ళిపోతారు నెక్స్ట్ లోకి వెళ్ళడానికి నాకు టైం పడుతుంది వెళ్తాను కటీఫ్ అయితే చేస్తాను తర్వాత ఇంక వేరే నాకు అంటే ఏది తడతది ఏం చేయాలి అసలు అది ఎలా ఉంటుంది ఎవరితోటి ఏంటి అసలు ఏమీ నాకు తెలియదు నేను జస్ట్ నేను జనరల్ గా నేను అన్ని చేసేస్తాను ఇది చేసేస్తాను ప్లానింగ్ కూడా ఉండదు నాకు ఇది జస్ట్ ఇంకా కొంచెం కూల్ ఆఫ్ అయ్యి అన్వైండ్ అయ్యి వెనక్కి వెళ్ళి మెల్లగా టైం తీసుకుని అదే ఇప్పుడు నాన్నగారితో మీ సినిమా ఏషియన్ ఫిలిమ్స్ ఉన్నదని చెప్పి తెలిసింది నాకు రాలే అంటే నేను మీకు చెప్తాను ఏ తెలిసినా గానీ అన్ని నేను జస్ట్ నాకు నాకు నేనైతే ఒక సినిమా తర్వాత ఇంకో సినిమా నేను నేను రాసుకుని అప్పుడు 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 అప్రోచ్ అవుతాను మరో మూడేళ్ళే తొందరగా చేద్దామని ప్రయత్నం నేను చేస్తాను చేస్తాను అనుకుంటాను ఎప్పుడైనా ప్రామిస్ చేస్తా అంటే తొందరగా వచ్చి అది నాకు అంటే నా వల్ల కాదండి యాక్చువల్ అది అది ఏం పెద్ద అది అది ఛాలెంజ్ కాదు అది ప్రయత్నం అంతే అది క్రియేషన్ ఒక కథగా కథగా అది కుక్ అయ్యి రావడం అది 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 నా చేతిలో ఉండదు సడన్ గా కొంచెం తొందరగా వస్తే గ్రేట్ అయ్యింది తొందరగా వచ్చి కుదిరితే గ్రేట్ అయ్యింది అంతేనా అంతే అంతే కమర్షియల్ గా డేట్లు ఉన్నాయి కాబట్టి వెంటనే కథలు తర్వాత ఇంకొక ఈ సినిమా కథ మనకి ధనుష్ డేట్స్ ఉన్నాయి మనకి ఒక సినిమా చెయ్యాలి మీరు అని సునీల్ రావ్ గారు రామ్మోహన్ గారు వచ్చి మిమ్మల్ని అడిగితే ధనుష్ కోసం అని దృష్టిలో పెట్టుకుని రాసిన కథ ఇది కానీ రాసిన కథ కోసం ధనుష్ కాదు అనేది కూడా అసలు నేను అసలు నేను అది చేయాలి ఇప్పుడు చేయను అది నా అది అలా అలా ఉన్నా నేను అలా అలా తప్పు రైట్ రాంగ్ అని కూడా అలా కూడా అది అది కూడా నేను అలా నేను చేయగలిగితే నేను హ్యాపీ కానీ నేను చెయ్యండి నేను ఫ్రాంక్ గా చెప్తున్నా అంటే నాకు కథ రాసుకుని చెప్తున్నా కదా ఇప్పుడు ఒక ఆరు నెలలు నేను తిరిగి కథ ఏదో వస్తే స్పార్క్ వస్తే మళ్ళీ ఇంకో ఆరు నెలలు దానికి రాసి అప్పుడు నేను అరే బాబు ఇది ఎవరన్నా కుదురుతారా ఎవరు ఉన్నారో ఏంటి అని చూసుకుంటాను యాక్చువల్లీ ఓకే సో ఇదే నా పద్ధతి విజయం అంటే అంటే నాకు రివర్స్ చేయడం రాదు యాక్చువల్ నాకు అంటే పాతికేళ్లలో మీరు చేసిన సినిమాలు పట్టమని పది పది పదికేళ్లలో అంటే రెండున్నర సంవత్సరాలు అని యావరేజ్ దీ దీని మీద మీ కెరీర్ మీద మీరు కామెంట్ చేయాలంటే ఏం చేస్తారు నా కెరీర్ చాలా హ్యాపీ అండి నేను యాక్చువల్లీ నేను నాకు అసలు ఒక్క కంప్లైంట్ కూడా లేదు దాని ఇంట్రెస్టింగ్ ఏంటంటే పది సినిమాల్లోనూ నేను నాకు కావలసినట్టు నేను అన్కాంప్రమైజింగ్ గా నేను నమ్మిన సిద్ధాంతాలకి నేను అని సిద్ధాంతాలను కూడా పెద్దవాడు నేను నేను అన్కాంప్రమైజింగ్ గా నేను ఒక ముందు నుంచి చెడు అయితే చెప్పకూడదు మంచి గొప్ప విషయాలు చెప్పకపోయినా చెడు చెప్పకుండా అనేది ఒక చిన్న నా సొంత ఒక చిన్న బౌండరీలో నాకు కావాల్సినట్టు నాకు నచ్చిన నేను వాయిస్ ఒక అంటే వాయిస్ కూడా అన్ని అన్ని వైపుల నుంచి అన్ని కోణాల నుంచి ఆలోచిస్తూ ఒక కరెక్ట్ వాయిస్ కరెక్ట్ సందేశం పంపించానని నేను అనుకున్నాను పిచ్చు అంటే నేను అది నాకు విక్టరీ అని ఈ ట్వంటీ లో నేను అలా చేస్తూ ఐదు సినిమాలు చేస్తాను ప్రౌడ్ గానే ఉండేవాడి నాకు నంబర్స్ పెద్ద ఇప్పుడు అసలు మ్యాటరే కాదు కం ఒక్కొక్క సినిమాలో ఎలాంటి ఎలాంటిది చెప్పాను నేను సమాజానికి అది వాట్ ఎవర్ నేను ఏం పంపించాను యాజ్ మేకర్ ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే నువ్వు నా ఫిల్మోగ్రఫీ చూసుకుంటే నేను దేనికి రిగ్రెట్ అవ్వను కొన్ని అంటే కొన్ని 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 ఏదైనా అంటే అంటే సినిమాలకైతే ఏది రిగ్రెట్ అవ్వను అన్ని అన్ని వాటికి సో ఆ వాయ్ నేను చెప్పదలుచుకుని గా చెప్పాను అండ్ తెలుగు ప్రేక్షకులు నాకు ఆ స్థానం ఇచ్చారు నేను చెప్తే ఇప్పుడు నేను వింటున్నారు నాకు ఒక స్థానం ఇచ్చారు నేను అది దానికి ఆల్రెడీ ఒక బ్రాండ్ అంటారు ఏదో సంథింగ్ మార్కెట్ వాల్యూ నువ్వు ఏమైనా మేము వచ్చి చూస్తామని కళ్ళు మూసుకొని ఫ్యామిలీస్తో వచ్చే ఇలాంటి స్థాయి నేను దీంట్లో ఐ మోస్ట్ హ్యాపీ మోస్ట్ అంటే నాకు నేను నేను హ్యాపీ హ్యాపీ అండ్ వెరీ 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 ఇండెప్టెడ్ టు ఆడియన్స్ ఆడియన్స్ తెలుగు దిస్ పొజిషన్ అసలు అసలు అంటే మీరు కమర్షియల్ కమర్షియల్ హై ఎలివేషన్స్ తో రాయలేక మీకు నచ్చదు అది ఆ కైండ్ ఆఫ్ ఎప్రోచ్ మీకు సో కాల్డ్ కమర్షియల్ ఎప్రోచ్ ఇప్పుడు మీరు ఈ సినిమాలో కూడా రష్మికి నిన్న రివ్యూలో కూడా నేను చెప్పాను రష్మికి అంత పెద్ద హీరోయిన్ ఒక పక్కన చిరంజీవి గారు నాగార్జున గారు మాట అంటే మాట అని మాట్లాడిన రష్మికని మీరు జస్ట్ ప్లాట్ఫామ్ మీద ఏడుస్తూ ఇంట్రడక్షన్ ఇచ్చారు అంటే అదే అంటే నేను చెప్పేదానికి అదే ప్రూఫ్ అంటే నేను కథ రాసుకున్న తర్వాత ఇది చాలా బాగా రష్మికను చాలా ఒక చిన్న ఒక చిన్నతనం ఒక ఇన్నోసెన్స్ అంటే ఒక ఒక వెరీ అంటే ఒక యాటిట్యూడ్ లేకుండా ఒదివగల గుణం గుణం ఏదో కనిపించి సరే మధ్య అంటే ఇది ఎంత బాగుంటుంది అని ఇంకా అనుకోనే జస్ట్ చేస్తాను అంత తక్కువ సో ఇట్స్ లైక్ అలా కుదిరిందను నేను నేనే అప్రోచ్ అయ్యాను సో గా సో రాయలేకపోవడం అనేది ఒక విధంగా నేను అది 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 రాయ అది ఈ సినిమా రైటింగ్ కానీ సినిమా కథ కానీ సినిమా మేకింగ్ కానీ ఇట్స్ ఎవరు ఇది చేయలేరు ఇది చేస్తారు ఇది ఛాలెంజ్ కాదండి సినిమా అనేది ఛాలెంజ్ కాదు సో ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పందా ఉంటుంది ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క స్ట్రెంగ్త్ ఉంటుంది ఆ స్ట్రెంగ్త్ని నేను ఇప్పుడు నేను చేసే విధానం నాకు వచ్చి అంటే అది నాకు రాదు అది మంచిది ఆర్ నీకు ఇది రాదు ఇది మంచిది అని చెప్పలేముగా సో ఎవ్రీబడి సిగ్నేచర్ సో ఆ ఎలివేషన్ డైలాగ్ చేయడం అదొక సిగ్నేచర్ సో అది అది నీకు రాదంటే అది అంటే ఇప్పుడు బాగా బాగా ఒక ఒక టె టెన్నిస్ ఆడాడు ఏదన్నా ఒక ఆట క్రికెట్ ఆడాడు ఒక షాట్ కొడతాడు పిసిగా ఆ షాట్ నీకు రాదు అని అనలేము ఆ షాట్ కొట్టి సిక్స్ కొడతాడు వాడు ఇంకో షాట్ కొట్టి సిక్స్ కొడతాడు పిసిగా అంతే ఇట్స్ ఆల్ ఇట్స్ ఆల్ ఎవరి స్టైల్ ఎవరి స్ట్రెంగ్త్ అదే విజయ సో ఏది కరెక్ట్ రాంగ్ అని చెప్పిన బిజీగా సో ఇందులో ఎలివేషన్ ఎందుకు నా సినిమాలో ఎందుకు కుదరదు అని అనుకుని ఎందుకు కుదరదు అంటే నేను రియలిస్టిక్ ఇప్పుడు ఇప్పుడు లాస్ట్ కి నేను ఇప్పుడు మా నాకు అత్యంత ఇందులో డిఫికల్ట్ మేము నేను కానీ మేము మా టీమ్ కాని కథ ఇచ్చేసేటప్పుడు ఇందులో డిఫికల్ట్ అంటే అప్పటిదాకా ఇన్నో అత్యంత అంటే ఏమి తెలియగా ఇన్నోసెంట్ గా ఉన్న దేవ క్యారెక్టర్ ని ఎక్కడో చోట ఒక ఆవేశం ఎలా అంటే పిచ్చగాడికి ఆవేశం ఉండదు కాబట్టి ఆవేశం ఆవేశం వచ్చి వాటి తిరగబడేటట్టు చేయడమే మన క్లైమాక్స్ వచ్చింది అంటే ఒక పెద్దవాడు సో అలాంటిది కూడా నాకు ప్రాబ్లం ఎందుకంటే రాస్తూ వచ్చాం కథ మీద బిల్డ్ చేసుకుంటూ వచ్చాం ఇది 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 అని చెప్పుకుంటూ వస్తాం సో ఇలాంటి సడన్నెస్ గానీ సడన్ గా మన వేరే వాటిల్లో ఎలివేషన్ ఎందుకు వస్తుంది వాళ్ళు ముందు నుంచి అలా అంటే దాని వాడు అలా డిజైన్ చేస్తారు డిజైన్ చేస్తారు సో డిజైన్ చేస్తే పడతాయి డిజైన్ చేయకపోతే ఇందులో ఒక ఒకటి ఆల్రెడీ ఇందులో నేను అలానే అంటే నా అందులో నా ఇప్పుడు దానికి కంపేరబుల్గా నా సినిమాలో పంచలే ఒక సీఎం ఒక అమాయక అమాయక ఆడపిల్లకి అన్ని న్యాయం చేయలేని సీఎం ఉంటే ఎంత ఊడితే ఎంత అనేది బిగ్గెస్ట్ పంచలేదు నాకు తెలిసి కానీ అతను చెప్పిన విధానము నేను తీసిన విధానము అది నార్మల్ ఒక సీఎం నిజంగానే సినిమా కాదు సినిమా సీఎం అయితే వేరే విధంగా చెప్పేవాడు కానీ నిజం సీఎం కూడా అది చెప్పగలుగుతానని నమ్ముతారు అది నా అంటే నిజంగా సీఎం ఇప్పుడున్న ఏ సీఎం అయినా సరే ఏదన్నా ఏదన్నా జరిగితే అతన్ని అతని అంతర్మనం అలానే ఉంటుంది అరే నేను నేను చేయలేకపోయా ఒక బాధ ఉంటుందేమో అనిపిస్తుంది నాకు సో అలాంటి అలాంటి రియలిస్ రియల్ స్పేస్లో సినిమాలు ఉంటాయి కాబట్టి ఆ పంచ్ లైన్స్ అలా ఉంటాయి ఇందులో కూడా నేను నీకు చెన్నై తెలుసా నీకు హైదరాబాద్ తెలుసా నీకు ముంబై తెలుసా అందులో ఉన్న వాళ్ళందరికీ నేను ఇస్తాను నాకు కావాలి అన్నదే పంచ్ విషయ నాకు పదివేల కోట్లు కావాలంటాడు డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन